హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం ఏ రోజు జరుపుకుంటారు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు ఏంటో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం అనేది దక్షిణ భారతదేశంలోనే ఎక్కువగా జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని మహిళలు ఎంతో ప్రత్యేక శ్రద్ధలతో ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని, ఇంట్లో సిరి సంపదలతో నిండి ఉంటాయని నమ్మకం. మహిళలు దీర్ఘాయుష్ కోసం, సంతానం ఉజ్వల భవిష్యత్తు కోసం, సంతోషకరమైన జీవితం కోసం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని పౌర్ణమి తిథికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరిస్తారు. ఈ ఏడాది ఆగస్టు 16 శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. lalitha సహస్రనామంలో ఎన్నో సాధనా రహస్యాలతో పాటు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాల గురించి కూడా వివరించారు. అయితే అమ్మవారి నైవేద్యాల విషయంలో ఎప్పుడు ఏం సమర్పించాలి అనే ఆలోచన వస్తుంది. lalitha సహస్రనామంలో అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు ఏవి, ఎలాంటివి నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారు సంతోషిస్తారో తెలుసుకుందాం. sravanamasam జరుగుతోంది. తెలుగు లోగిళ్లలో పండుగ కళ ఉట్టిపడుతోంది. సాధారణంగా శుక్రవారం అంటే అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. శ్రావణ శుక్రవారం అంటే అంతకు మించిన భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవిని ఆరాధిస్తారు. శ్రావణ మాసంలో శుక్రవారాలు మాత్రమే కాదు, ఏ శుక్రవారమైనా అమ్మవారి పూజ చేసే సందర్భం ఏదైనా కానీ కొన్ని పదార్థాలు నివేదిస్తే అమ్మకు సంతోషమని lalitha సహస్రంలోనే ఉంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పొంగలి, కొబ్బరి అన్నం, పాలతో చేసిన పాయసం, తీయటి పదార్థాలు, దద్దోజనము, పెసలతో వండిన అన్నం, పులిహోర, కదంబం. సర్వోదన ప్రీత అంటే అన్ని రకాల అన్నాన్ని ఇష్టపడేది అని అర్థం. భక్తి శ్రద్ధలతో వండిపెట్టిన అన్నం, కూరగాయలు ఏవైనా అమ్మవారికి ప్రీతికరమే. దానినే కదంబం అంటారు. మీ శక్తి కొలది అమ్మవారికి ఏం నివేదించినా భక్తి శ్రద్ధలు ప్రధానం అని గుర్తుంచుకోవాలి. వండే ఆహారంలో భక్తి కలగలిపినప్పుడే అది నైవేద్యంగా మారుతుంది అనే విషయాన్ని గ్రహించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.